ఈ వీడియోలో నేను కొందరు అడిగిన ప్రశ్నలకి జవాబు చెప్పాలనుకుంటున్నా. ఏంటంటే, ఒకటి, రేగు చెట్టుని పెరట్లో పెంచుకోవచ్చా అని అడిగారు. పెరట్లో అంటే ఇంటికి దగ్గరగా మాత్రం అస్సలు పెంచకూడదు. ఎందుకంటే ఇది చాలా పెద్ద మహావృక్షంలాగా అయిపోతుంది. మేము సంవత్సరం సంవత్సరం, సంవత్సరం కాకపోయినా 2 సంవత్సరాలకు ఒకసారైనా ఈ కొమ్మలన్నీ ట్రిమ్ చేపించేస్తాం. చేపించటంలో మొదటి సంవత్సరం ఇంత పెద్దగా పెరగకపోయినా రెండో సంవత్సరానికి ఇంత పెరుగుతుంది. మళ్ళీ ఇంకా వదిలేసామంటే పెద్ద వేప చెట్ల కంటే ఎక్కువగా పెరిగిపోతుంది ఇది. అందుకోసం అని చెప్పి మనం ఇంటికి దగ్గరలో గనక పెట్టుకుంటే, పైగా ఇది ముళ్ళ చెట్టు కనుక ఆ ముళ్ళు గుచ్చుకునే ప్రమాదం కూడా ఉంటుంది. కాబట్టి ఇంటికి దగ్గరలో అస్సలు పెరడు ఎంత పెద్దదైనా ఇంటికి దగ్గరలో మాత్రం పెంచుకోకూడదు. పైగా పెంచితే ఇలా ఆకులు ముళ్ళు అన్నీ రాలుతుంటాయి. పిల్లలు తిరిగే దగ్గర అసలే మంచిది కాదు. అదొకటి. కాయలు అయితే ఉంటాయి. చెట్టు పెద్దది పెరిగిన కొద్దీ కాపు ఎక్కువే వస్తుంది. కాకపోతే మనం రోజు ఇంటి చుట్టూ ఎంత ఆకు రాలుతూ ఉంటే వీటిని ఆకులతో పాటు ముళ్ళు కూడా, ఆ ముళ్ళు కూడా పిల్లలు ఆడుకునే చోటంతా ఇది ఆక్రమించేసి, మనం తిరిగే చోటంతా ఇది ఆక్రమించేస్తే మనకు కష్టమవుతుంది. అందుకని చిన్న పెరడు అంటే కాంపౌండ్ వాళ్ళ లోపల కొద్దిగా ప్లేస్ ఉన్న వాళ్ళు మాత్రం పెంచుకోకూడదు. కొంచెం ఇంటికి దూరంగా, కొంచెం కాదు బాగా దూరంగా పెట్టుకుంటేనే మంచిది. మాకు ఇక్కడ ప్లాట్లు విడిగా ఉన్నాయి కనుక అందులో పెట్టాము. ఇవి కూడా నేను కొని తిన్న విత్తనం, కొన్న కాయల్లో టేస్ట్ బాగుందని చెప్పి కొన్ని విత్తనాలు నేలలో నాటాను. అందులో 4 మొక్కలు వచ్చినాయి. అంటే ఎక్కువే వచ్చినాయి కానీ 4 మాత్రమే నేను వాటిని తీసుకెళ్ళి దూరంగా ఉన్న ప్లాట్లో నాటడం అయ్యింది. ఎందుకంటే ఈయన ఒప్పుకోలేదు మా వారు. రేగు చెట్టుకి ముళ్ళ సమస్య ఒకటి కాదు, తేనెటీగలు బాగా వస్తాయి అని. తేనెటీగలు ఎప్పుడంటే బాగా పూత మీద ఉన్నప్పుడు విపరీతంగా చెట్టు నిండా తేనెటీగలు తిరుగుతుంటాయి. మరి అది తేనె కోసం అనుకోవాలి. అయితే తేనె అయితే ఎక్కడో చోట పెడతాయి తేనె తుట్లు, కానీ మనకు మాత్రం ఇబ్బంది అవుతుంది. ఇక విపరీతమైన తేనెటీగలు, పైపెచ్చు వాసన కూడా విపరీతమైన చెడు వాసన. మనకు పెంటాస్ పూలు కంచెలమ్మటి పోస్తాయి గుత్తులు గుత్తులుగా, ఆ పూలు వాసనలాగా ఇవి కూడా చెడు వాసన వస్తాయి. ఆ వాసన మనం అసలు భరించలేము. ఇంటికి దగ్గరలో ఉంటే మాత్రం దాన్ని అసలు మనం గాలి పీల్చాలన్నా ఇష్టపడం. అందుకోసం అని చెప్పి మనం దూరంగా పెట్టుకోవటమే మంచిది. పైపెచ్చు కిందంతా కాయలు ముళ్ళు రాలుతూ ఉంటాయి కదా, ఆ కాయలు ఏరుకోవటానికి ఇన్ని ఏర్పాట్లు చేసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే అన్నిటికీ వంగి మనం ఏరలేము. ఇంత పెద్ద చెట్టు అవటాన అరడజన్ చీరలు పరిచినా ఇంకా బయటికి, అది కూడా ఒక పక్కనే.
ఒక పక్కనే ఎన్ని చీరలు పరిచినా చాలలేదు, రెండో పక్కన ఇంకా సగం మొక్క ఉంది. అటు కూడా అట్లాగే చీరలు పరుచుకోవటం, ఏరుకోవటం ఇదంతా పెద్ద పనే. కాకపోతే ఏంటంటే ఈ టేస్టు, ఈ కాయలు ఇప్పుడు మార్కెట్లో రావట్లేదు కనుక మేము వీటిని జాగ్రత్త చేసి తెలిసిన వాళ్ళకి అందరికీ పంచుదామని ఓ సరదా, సంతోషం. అది మనం ఒకసారి పెట్టినా అది కాయలు చూసినప్పుడల్లా వాళ్ళకి గుర్తొస్తాము. మనల్ని పిలిచి పలకరించకపోయినా పర్వాలేదు, వాళ్ళకి మనం గుర్తొస్తాం కదా, ఆ సంతోషం కోసం అంతే. మాకు అలవాటు ఏంటంటే ఏదన్నా మొక్క బాగుంది అన్నారంటే అలాంటిది ఒకటి ఉంటే తీసి ఇవ్వటం, ఏమన్నా కాయలు బాగున్నాయి అంటే ఎక్కువ వచ్చినాయి అంటే అవి కొన్ని వాళ్ళకి కూడా పెట్టడం, ఇలాంటివి చేస్తుంటాము. ఎందుకంటే మనం ఫోన్లు చేసి పలకరించుకోక్కర్లేదు, వాళ్ళు చేయలేదని అనుకోక్కర్లేదు. ఆ కాయలు చూసినా ఆ సందర్భం వచ్చినా ఆటోమేటిక్గా మనం గుర్తొస్తాము. ఒక స్మైల్ వస్తుంది వాళ్ళ ముఖంలో కూడా. వాళ్ళు మనల్ని చూసినప్పుడు అబ్బాయి ఎంత బాగున్నాయమ్మా పంపించారు అని అంటే అదొక ఆనందం మనకి, చాలు, అంతకంటే ఇంకేం అవసరం లేదు. అందుకోసం అని చెప్పి ఈ శ్రమ అంతా పడుతున్నాము. ఇదేం చిన్న పని కాదు, చాలామంది అన్నట్టు నిజంగానే చాలా శ్రమతో కూడిన పనే. కాకపోతే ఈ చెట్టు ఇచ్చినన్ని రోజులు ఒక 15-20 రోజుల్లోపు జరుగుతుంది ఇదంతా. అది అందుకోసం నేను మా వారు ఇద్దరం రోజు కాయలు ఎందుకు వేస్ట్గా పోనివ్వాలని ఏరి అందరికీ పంచుకుంటున్నాం.